ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత అయితే శ్రీ సద్గురుమూర్తిని గురించి ఇంకా కూడా హకారేణ బహిర్యాతి సకారేణ విశేత్ పునః హంస హంసేతి యన్మంత్రం జీవో జపతి సర్వదా అనే రీతిగానే ఈ హకార సకారముల చేత అంటే హకారేణ బహిర్యాతి సకారేణ విశేత్ పునః, ఈ హకారము సకారముల చేత మొత్తము కూడా వ్యాప్తమై ఉన్నటువంటి ఏ దళాలు అంటే రేకులు, దివ్యమైనటువంటి రేకులతో కూడుకొని దివ్యమైనటువంటి కమలాలతో ఉన్నటువంటిది. అంటే మూలాధారము మొదలుకొని షట్చక్రాలలో కూడా మూలాధారము, స్వాధిష్టానము, మణిపూరకము, అనాహాతము, విశుద్ధము, ఆజ్ఞాచక్రము, ఇంతవరకు షట్చక్రాలు. ఈ 6 చక్రాలలో కూడా ఒక్కొక్క చక్రమునందు కొన్ని కొన్ని దళాలు, అనేక వర్ణాలు కలిగి అక్కడ కొన్ని అక్షరాలు కూడా బీజాక్షరాలుగా ఉండేటువంటిది. అంటే మూలాధారము మొదలుకొని షట్చక్రాల యందు కూడా హంసరూపమై ఏ శ్వాస అయితే ఉన్నదో ఇడా పింగళ సుషుమ్న నాడి అనేటువంటి దానితోటి కూడుకొని దేదీప్యమానంగా ప్రకాశిస్తూ ఉన్నది. అది గనక ఒకవేళ ఎక్కడన్నా ఆగిపోతే శరీరం అనేది పతనమైపోతుంది. ఇంకా కూడా హంసల చేత జీవాత్మ పరమాత్మల రూపకంగానే అంతటినీ కూడా వ్యాపించి ఉన్నది. అక్కడ ఏమై ఉన్నది? పరమాత్మ స్వరూపమే అయ్యున్నా కూడా జీవాత్మ రూపంలో దేహగతమై ఉన్నది. ఆ విధంగా శరీరమంతా వ్యాపించినప్పుడు పరమాత్మ రూపంలో సకల జగత్తును కూడా వ్యాపించి ఉన్నది. అంటే శరీరాన్ని జీవాత్మ ఏ విధంగా వ్యాపించి ఉన్నదో ఉచ్ఛ్వాస నిశ్వాస రూపంలో బయటికి విడిచిపెట్టిన గాలి వదిలిపెట్టినా లేదా లోపల ఉన్నటువంటి గాలి ఆగిపోయినా, ఎప్పుడు ఏ క్షణంలో ఎక్కడ ఆగిపోయినా శరీరం అనేటువంటిది నిలవదు. ఎందుకు? లోపల ఉన్నటువంటి హంసస్వరూపంలో ప్రక్కకు తొలగింది, శరీరం జడప్రాయమైంది. శరీరాన్ని కదిలించేటువంటి హంస జీవుడు అనేటువంటి వాడు ప్రక్కకు తొలగాడు. అందుకు కాబట్టి శరీరం అనేది నిలబడదు. అదే మనం ఇంటిలో ఉండ మనుషులమైతే ఏం చేస్తాం? అనేకసార్లు ఇంట్లో నుండి బయటికి, బయట నుండి ఇంట్లోకి తిరుగుతూ ఉంటాం. ఎవరు ఎక్కడికి వెళ్ళింది అనేది ప్రక్క వాళ్ళకి చెప్తాం, లేదా మనం వెళ్ళేది వాళ్ళు చూస్తూ ఉంటారు, అడిగితే తెలియజేస్తాం, మన అంతటికి మనం చెప్తాం. కానీ ఇంట్లో నుండి బయటికి వెళ్తే లోపలికి వస్తాం.
కానీ శరీరం నుండి బయటికి వెళ్ళిపోయినటువంటి జీవుడు మళ్ళీ రాడు. ఏ విధంగా అంటే ఒకవేళ ఈ వాత పిత్త పైత్యం అనేటువంటిది ప్రకోపించినప్పుడు చుట్టూ బంధు జనాలు ఉన్నా వాడేమీ చెప్పలేని స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఈ నవరంధ్రాలలో నుండి ఎటు నుండి జీవుడు బయటికి వెళతాడు అనేటువంటి విషయాన్ని ఎవ్వరూ చెప్పలేం. అదే శారీరకంతో అయితే మనం ఇంట్లో నుండి ఎన్నిసార్లు బయటకు వెళ్ళింది, ఎన్నిసార్లు లోపలికి వచ్చింది చెప్పవచ్చు. కానీ చుట్టూ కాచుకొని కూర్చొని ప్రతి ఒక్కరూ కూడా ఆ పడిపోతున్న శరీరం మళ్ళీ నిలబెట్టాలని ప్రయత్నిస్తూ చూస్తూ రెప్పలు వేయకుండా చూసినా కూడా ఆ పడి ఉన్నటువంటి శరీరం రెప్పలు వాలిపోతాయి, వాని యొక్క ప్రాణస్పందం ఎవ్వరికీ కనపడకుండా ఎగిరిపోతుంది. ఆ విధంగానే అంటే ఇక్కడ జీవుడు శరీరాన్ని వ్యాపించి ఉంటే జగత్తును పరమాత్మ స్వరూపం వ్యాపించి ఉన్నది. ఇక్కడ జీవుడు వేరు పరమాత్మ వేరా? కాదు, పరమాత్మే జీవాత్మ. అయితే ఈ జీవాత్మ ఒక్క దేహానికి లోబడి ఉన్నప్పుడు జీవుడు అనుకుంటున్నాడు అంతే. ఆ విధంగా అంటే సకల జగత్తుకు కూడా అంటే ఇంకా కూడా హంసల చేత, హంస అన్నప్పుడు ఏదైతే ఈ నాడీ ద్వారం నుండి పైకి కిందికి కూడా శ్వాస తీసుకోవడం కానీ వదిలిపెట్టడం కానీ మొదలైనది ఏ విధంగా కనబడుతూ ఉన్నదో అదే హంసల యొక్క పరివర్తన. ఈ జీవాత్మ పరమాత్మల రూపంలో అంతటా వ్యాపించి ఉన్నది. జీవాత్మ రూపంలో దేహాన్ని, పరమాత్మ రూపంలో జగత్తుని. అయితే ఇక్కడ ఉన్నదేంటి? సర్వము ఏకాత్మే. అటువంటి సకల జగత్తుకు కూడా కారణమైనటువంటిది ప్రపంచమంతా కూడా అమర్చబడినట్లుగానే నిండిపోయి వ్యాపించిపోయి పరిపూర్ణంగా నిండిపోతూ ఉంటుంది. అంటే ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సకల శరీరాలు అక్కడ అన్ని ప్రాణికోట్ల యొక్క దేహాలకు కూడా ఆధారంగా ఉన్నటువంటిది. అంటే సకల ప్రాణులు యందు ఉండేటువంటిది మిగుల ఎలా ఉంటుంది? స్వచ్ఛమయ బ్రహ్మానందాన్నే కలిగిస్తూ ఉంటుంది ఆ బ్రహ్మస్వరూపమని తెలిసినప్పుడు. లేకపోతే కొద్దిపాటి ఆనందాన్ని మనం కేవలము ఈ ప్రాపంచిక ఇంద్రియానందాన్నే అనుకుంటూ ఉంటాం. కాదు, అది కూడా ఎక్కడ నుండి జాలువారింది? బ్రహ్మానందము నుండి వచ్చినటువంటి రసాస్వాదనే. మనం ఇంద్రియాలను నమ్ముకొని ఇంద్రియాల ద్వారా చేయబడినటువంటి శ్రమ ద్వారా ఫలించిన ఇంద్రియ సుఖము అనుకుంటాం మనం, అంతే. కానీ ఇక్కడ అంటే ఈ ఆధారము నుండి కూడా ఈ యొక్క ఆధార ప్రదేశం నుండి, ఆధారము అంటే గుదస్థానము మొదలుకొని మరి వెనక వెన్నుముక అంటే మనకు బ్రుకుటి స్థానంలో వెనక వైపు తలకి వెనక భాగాన ఉండేటువంటిది అని చెప్పవచ్చు. ఏ విధంగా మనకి సైన్స్ ప్రకారం చెప్తే మెడుల్లా అబ్లాంగ్లేటా అని చెప్తారు, చిన్న మెదడు. ఆ విధంగా ఆ ప్రదేశానికి అది ఎక్కడ ఎదురుగ్గా ఉంటుంది? ఆజ్ఞాచక్రానికి ఎదురుగ్గా ఉంటుంది. ఆ ఆజ్ఞాచక్రం అనేటువంటిది అక్కడ మొదలుకొని కూడా వాడు ప్రాణాయామం అనేటువంటిది అభ్యాసం చేసేవాడైతే మాత్రమే ఆజ్ఞా నుండి కూడా వాడు బ్రహ్మరంధ్రానికి ఆ ప్రాణగతిని తీసుకొని వెళ్ళగలుగుతాడు. ఊర్ధ్వంగా పయనింపజేయగలిగినటువంటి సమర్థత కలిగి ఉంటాడు. అదే అటువంటి అభ్యాసం లేని వాడికైతే అలా సాధ్యం కాదు. అందుకు కాబట్టి ఇక్కడ ఆజ్ఞాచక్రము నుండే అన్నీ వెలువడతాయి. ఏది తెలివితేటలు కానీ మరి వాడు ఎప్పుడైతే ఈ గొంతులోకి అంటే విశుద్ధ చక్రంలోకి వచ్చాడో ప్రాపంచక సంబంధంగా పడిపోతాడు. వాడు జీవుడై ఉంటాడు కదా. ఆ జీవస్థితి ఏంటి అంటే ఆ జీవస్థితిలో ఉన్నప్పుడు ఇలా వెళ్ళి ఆత్మను గలవాలా ఊర్ధ్వంగా పయనించి, లేకపోతే ప్రాపంచిక సంబంధమైనటువంటి అనాహతం, మణిపూరకం, స్వాధిష్టానం, ఆధారం ఈ యొక్క అధమస్థానానికి పడిపోవాలా? వాడు ప్రాపంచికమైనటువంటి అజ్ఞానంతో నిండి ఉంటాడా, లేదా పారమార్థిక చింతతో జ్ఞానంలో జ్ఞానాన్ని అంటి ఉంటాడా అనేటువంటిది అంతా కూడా జీవుని దగ్గరే ఆధారపడి ఉన్నది విశుద్ధ స్థానం నుండి. అంటే వాడు ఊర్ధ్వంగా వెళ్ళినప్పుడు ఆజ్ఞాచక్రం వరకు కన ప్రాణాయామం ద్వారా ఆ ప్రాణవాయువును నిలబెట్టగలిగితే వాడు ఊర్ధ్వంగా బ్రహ్మరంధ్రం అంటే సహస్రానికి కూడా నడిపించుకోగలిగినటువంటి సత్తా ఉంటుంది. ఆ విధంగా బ్రహ్మరంధ్రానికి పోయినటువంటి ప్రాణస్పందం అక్కడ బ్రహ్మ కపాలం అంటే ఆ బ్రహ్మరంధ్రం అనేటువంటిది ఓపెన్ అయిపోతుంది. అలా వికసితమై అలా తెరవబడినప్పుడు ప్రాణం అనేటువంటిది అక్కడ నుండి కూడా నిర్గమిస్తుంది, అక్కడి నుండి కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఈ విధంగా అంటే అక్కడ నుండి వెళ్ళినటువంటి వాడు బ్రహ్మరంధ్రం నుండి ప్రాణం ఉత్క్రమణమైనదనుకో, అప్పుడు వాడు ఏ విధంగా అంటే వాడు మోక్షస్థితిని పొందినట్లే. ఎందుకు? వాడు అభ్యాసవశము చేత తన ప్రాణస్పందాన్ని తన నిగ్రహములో ఉంచుకొని దానిని దాని యొక్క నిష్క్రమణం ఎక్కడి నుండి ఉన్నతమైనటువంటి బ్రహ్మరంధ్రం నుండి వెలువడేటట్లు చేశాడు. ఆ పరమాత్మ యందు ఏకీకృతమయ్యాడు. జడప్రాయమైనటువంటి దానిని జడంగానే చూశాడు. అయితే ఆ పరమాత్మ వస్తుతత్వము తానై ఉన్నప్పుడు పరమాత్మతో ఏకీకృతమే అయ్యున్నాడు. కాబట్టి ఈ యొక్క ఈ హంసల చేత జీవాత్మ పరమాత్మల రూపంగా అంతటా కూడా వ్యాపించి ఉన్నాడు. సకల జగత్తుకు కూడా కారణమై ఉన్నది. ప్రపంచమంతా కూడా అమర్చబడినట్లుగానే వ్యాప్తమై ఉన్నది. సర్వము నిండిపోయి ఉన్నది. సకల దేహాలకు కూడా ఆధారంగా కలిగి అనగా సకల ప్రాణులు ఎందుండునది అంటే సర్వ ప్రాణికోట్లలో కూడా ఏమున్నది అంటే ఆధారమయ్యి అంటే ఆ బ్రహ్మస్వరూపమే చైతన్య స్వరూపంలో ఉన్నది. మిగులా కూడా అది ఏ విధంగా ఉంటుంది అంటే స్వచ్ఛమై ఉంటుంది, అతి శుభ్రమై ఉంటుంది, అంతర్బహిర్వ్యాపక రూపంగా కూడా ప్రకాశవంతమై ఉంటుంది, బ్రహ్మానందాన్ని కలిగిస్తుంది. ఆ బ్రహ్మానందము ఒకసారి ఉండి ఒకసారి పోయేటువంటిది కాదు. ఆద్యంతములందు కూడా అది ప్రారంభము నుండి మరి చిత్త చివరి వరకు కూడా ఏ విధంగా ఏకస్వరూపమే అయి ఉంటుంది. ఏకస్వరూపము అంటే పరమాత్మ వస్తువు తప్ప ఏకరస మాత్రమైన ఏకస్వరూపమైనటువంటిది మరొకటి ఉన్నదా? లేదు కదా. కాబట్టి అఖండమై ఉంటుంది. ఎటువంటి ఖండ దృష్టి కానీ ఏమీ లేదు. కేవలము చిదేకరసమై ఉంటుంది. ఏ చైతన్య వస్తువైతే ఉన్నదో ఆ చైతన్యమునందు ఏకరస మాత్రమై ఉంటుంది. అంతేకాదు ఘనమైనది, దానికి ఎటువంటి హెచ్చు తగ్గులు లేదు. అక్కడ అది ఘనీభవించినటువంటి బ్రహ్మానందము కాబట్టి అది పరిపూర్ణమే అయినది. అది ఏ విధంగా ఉన్నది అంటే మొత్తము కూడా నిండిపోయి ఉన్నది. దేని చేత? హంస హంసేతి యన్మంత్రం జీవో జపతి సర్వదా. ఎప్పుడైతే జీవుడు ఆ విధంగా జపిస్తూ ఉన్నాడో బ్రహ్మానందం నందు వాడు ఘనీభవించి ఉన్నాడు. మరి అయితే అది సర్వవ్యాపకమైన పరిపూర్ణమైనది కాబట్టి ఎటువంటి ఉత్పత్తి వినాశాలు అనేవి దానికి లేవు. అంతేకాదు సర్వమంగళ స్వరూపమే అయ్యున్నది. అంతకంటే జీవికి మరి శుభకారకమైనది, వానికి శుభాలను శుభ పరంపరలను కలిగించేటువంటిది ఇంకంతకంటే మరొకటి లేదు. అంత మంగళ స్వరూపమైనది కాబట్టి ప్రత్యక్షమైన అంటే అది కనబడుతూ ఉన్నప్పటికీ కూడా నశించనటువంటి స్వరూపము. మనం ఎందుకు కనబడేటువంటిది నశిస్తుంది అని చెప్పుకున్నాం కదా. ఏ విధంగా రూపనామక్రియలతో కూడుకున్నటువంటిది ఉత్పన్నమయ్యింది అంటే దానికి వినాశం ఉంటుంది అని చెప్పుకున్నాం. కానీ ఇక్కడ ప్రత్యక్షమైనటువంటి స్వరూపముతో ఉన్నప్పటికీ కూడా అది నశించదు. ఎలా ప్రత్యక్షం? జ్ఞానము చేత ప్రత్యక్షంగా ఆగపడుతూ ఉంటుంది. అందుకాబట్టి అది ప్రత్యక్షంగా తన యొక్క స్వస్వరూప సాక్షాత్కారం చేసినప్పటికీ కూడా చేసినటువంటిది చేయించబడినటువంటిది ఏకస్వరూపం కాబట్టి అది నశించదు. కాబట్టి అటువంటి స్వరూపము కలిగి సకల వర్ణాలతో విచిత్ర విచిత్రమైనటువంటి వర్ణాలతో ఉండి అకారము మొదలుకొని మనం అక్షరమాలలో ఏమని చెప్పుకుంటాం అంటే అకారం మొదలుకొని క్షకారం వరకు, అక్షరమాలలో అ ఆ ఇ ఈ మొదలుకొని మరి హ క్ష అళ అక్ష అని చెప్పుకుంటాం కదా చిట్ట చివరి అక్షరాలు ముగింపు స్థితిలో. ఆ విధంగానే అకారము మొదలుకొని ఆ అనేటువంటి అక్షరం మొదలుకొని క్షకారాంతం వరకు కూడా క్ష అనేటువంటి ఆ యొక్క అక్షరం అంటే చివర వచ్చేటువంటి దాని వరకు కలిగినటువంటి అక్షరాలతో కూడుకుని ఉన్నది ఆ కూడుకున్నటువంటి ఆకారము కలిగి ఉన్నది. ఏ విధంగా అంటే ఆధారమునందు ఈ విధంగా అంటే ఇన్ని అక్షరాలు ఇన్ని దళాలు, స్వాధిష్టానమునందు ఇన్ని అక్షరాలు ఇన్ని దళాలు, మణిపూరకమునందు ఈ విధంగా ఇదంతా కూడా ఏంది గురుముఖతః తెలుసుకునేటువంటిది. ఇది ఇలా జనరలైజ్డ్గా చెప్పుకునేటువంటి విషయం కాదు. కాబట్టి ఇట్లా ఆజ్ఞాచక్రం వరకు కూడా అక్కడ ఇన్ని అక్షరాలు ఇన్ని దళాలు కలిగి ఉంటుంది. అంటే అకారం మొదలుకొని క్షకారాంతం వరకు కూడా ఈ అక్షరమాల మొత్తం కూడా ఈ 6 చక్రాల యందు కూడా నిక్షిప్తమై అన్ని దళాలతో కూడుకొని అన్ని వర్ణాలతో కూడుకుని ఉంటుంది. కాబట్టి అది ఎప్పటికీ కూడా నశించనటువంటిది. అయితే ఇప్పుడు సప్తమ స్థానమైనటువంటి ఏ సహస్రారం అయితే ఉన్నదో ఆ సహస్రారంలో సర్వము కూడా సర్వతః వ్యాపించి ఉంటుంది. కాబట్టి శాశ్వతమైన శ్రీ గురు పాదారవిందాలను లేకపోతే శ్రీ గురుస్థానము అని మరి చెప్పబడేటువంటి పరబ్రహ్మ స్వరూపము ఆ సహస్రార స్థానమునందు మరి ధ్యానించాలి. అదే ఇప్పుడు ఆధారము మొదలుకొని మనం ఏమని చెప్పుకున్నాము అంటే ఆజ్ఞాచక్రం వరకు చెప్పుకున్నాం. ఆజ్ఞాచక్రము అంటే త్రికూట స్థానము లేదా బురుకుటి స్థానము. అక్కడ 2 అక్షరాలు 2 దళాలు అని చెప్పుకుంటాం. ఆ అక్షరాలు ఏ వర్ణంలో ఉన్నవి అనేటువంటిది మనం చెప్పలేం, అది చెప్పవచ్చు. కానీ ఇలా సామాన్యంగా చెప్పుకునేటువంటి ఈ విషయ ప్రస్తావనలో చెప్పకూడదు. అది గురువు యొక్క సూచన. ఆ సూచన ప్రకారం తెలిసినటువంటిది మాత్రమే వానికి గట్టిగా పట్టుకుంటుంది. అంటే ద్వయాక్షరముతో కూడుకుని ఉంటుంది, ద్విదళంతో కూడుకుని ఉంటుంది అని చెప్పబడుతూ, అయితే ఆ స్థానాన్ని మించిపోయినప్పుడు ఏమవుతుంది? సహస్రార స్థానము పాలభాగము దాటి ఇంకా శిరము యొక్క అగ్రభాగము అంటే నడినెత్తి అని చెప్పవచ్చు. అక్కడికి వెళ్ళేటప్పటికీ అది శ్రీ సద్గురుమూర్తి యొక్క స్థానం.
ఆ సద్గురుమూర్తి యొక్క పాదార విందాలు, దానినే మనం ఇంకొక పేరుతో కూడా పిలుస్తాం దహరాకాశం. అంటే జ్ఞానం యొక్క ప్రదేశం పూర్తి తేజో విరాజమానంగా విరాజిల్లినప్పుడు సహస్రదళ పద్మమునందు శ్రీ సద్గురుమూర్తి మరి అక్కడ స్థిరపడి ఉంటారు అని చెప్పడం. అంటే జ్ఞానం ఏ విధంగా ఎల్లడలా కూడా వ్యాపించి ఉంటుంది. అందుకే ఆ స్థానంలో అంగుష్ట ప్రమాణంలో ఆ శిరస్సు యొక్క దుద్దులాగా ఉన్న ప్రదేశంలో దానికి పై భాగంలో సద్గురుమూర్తి సర్వ జ్ఞానుల యొక్క శిరస్సునందు కూడా అలా తేజో విరాజమానమై ప్రకాశిస్తూ ఉంటారు. ఆ ప్రకాశాన్ని చూడగలిగినటువంటి స్థితి వాడు ఎప్పుడైతే ఈ హంసల యొక్క మరి పరిక్రమాన్ని వాడు ఏ విధంగా నిరీక్షిస్తూ దాన్ని అనుసరిస్తూ ఉంటాడో వాడు మాత్రమే శ్రీ సద్గురు స్వరూపాన్ని అక్కడ సహస్రారమునందు సందర్శించగలడు. అటువంటి అంటే ఆ సహస్రారాన్ని అయితే శ్రీ సద్గురుస్వామికి గురుస్వామి యొక్క స్థానము అని మరీ చెప్పబడుతూ ఉంటుంది. విశ్వవ్యాపినమాదిదేవమమలం నిత్యం పరం నిష్కళం నిత్యోద్బుద్ధ సహస్రపత్ర కమలే లుప్తాక్షరే మంటపే నిత్యానందమయం సుఖైక నిలయం నిత్యం శివం స్వప్రభం ధ్యాయేదం సపరం పరాత్పరం తరం స్వచ్ఛంద సర్వాగమం. అంటే సమస్త ప్రపంచమునందు కూడా వ్యాపించినటువంటి వాడు ఎవరు? శ్రీ సద్గురుమూర్తి. ఇక్కడ ఒక్క శరీరము జగత్తు అయితే ఈ యొక్క అంటే అధోలోకాలు మరి ఊర్ధ్వలోకాలు, అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాల అనేటువంటి అధోలోకాలు, మరి భూలోక భువర్లోక సువర్లోక జనలోక తపోలోక సత్యలోకాలు అనేటువంటి ఈ ఊర్ధ్వలోకాలు, ఈ ఏడు ఏడు కలిపి అంటే భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనర్లోక తపోలోక సత్యలోకాలు అనేటువంటివి అధోలోకాలు 7, ఊర్ధ్వలోకాలు 7. ఈ 14 భువనాలకు కూడా అధిష్టానములో ఉన్నటువంటిదే శ్రీ సద్గురుమూర్తి యొక్క స్వరూపం. ఎప్పుడైతే ఈ ఆజ్ఞాచక్రమునందు ఉండి ఆజ్ఞను వేస్తూ ఉన్నాడో, ఊర్ధ్వంగా వెళ్ళినటువంటి జీవుడు ఆజ్ఞాచక్రము నుండి కిందికి జారాడా ప్రాపంచక స్థితిలో పడిపోతాడు. అదే పైకి వెళ్ళాడా సద్గురుమూర్తి యొక్క సన్నిధానాన్ని చేరి ఆ సద్గురుమూర్తి యొక్క స్వరూపమేంటి? పరబ్రహ్మ స్వరూపమే కాబట్టి ఆ పరబ్రహ్మ చింతనను చేసి వాడు పరబ్రహ్మ స్వరూపుడే అవుతాడు. కాబట్టి ఇక్కడ పరమాత్మ స్వరూపుడైనటువంటి శ్రీ సద్గురుమూర్తి ఎక్కడ ఉన్నాడు అంటే విశ్వవ్యాపినమాది దేవమమలం. ఎలా సమస్త ప్రపంచమునందు కూడా సద్గురుమూర్తి వ్యాపించినవాడు. ఈ శరీరానికి అగ్రస్థానం, ఊర్ధ్వస్థానం శిరోభాగం. ఆ శిరస్సు ఇది జగత్తు అనిపిస్తే ఈ జగత్తు శరీరమంతా జగత్తు అయితే ఈ జగత్తుకి ఊర్ధ్వమైనటువంటి స్థానం ఏంటి అంటే అది దహరాకాశం, అదే సహస్రార స్థానం. దాని ఎందే సద్గురుమూర్తి తేజో విరాజమానమై ప్రకాశిస్తూ పరిడివిల్లుతూ ఉంటారు. అక్కడ నుండే ఆయన యొక్క చల్లని చూపు జగత్తంతా ప్రసరిస్తుంది. ఎవరైతే పైన మీదుగా ఉంటారో వారికి కిందిదంతా కనబడుతుంది. అంతేగాని మధ్యలో ఉన్నవాడికి కిందది కనపడుతుంది, తన సమానంగా ఉన్నది కనపడుతుంది, కానీ తనకంటే పైన ఉన్నది కనపడగా. అలాగే సద్గురుమూర్తి ఎప్పుడూ కూడా అంత ఊర్ధ్వంగా పతాక స్థాయిలో ఉన్నారు కాబట్టి సర్వేక సమస్త జగత్తు కూడా సద్గురుమూర్తి కనబడుతుంది. ఆయన పరమాత్మ స్వరూపుడు కాబట్టి పరమాత్మ తత్వాన్ని గురించి నిరాటంకంగా బోధిస్తారు ఆ సద్గురుమూర్తిని ఆశ్రయించినటువంటి వారికి. కాబట్టి ఇక్కడ సద్గురుమూర్తి అంటే సమస్త ప్రపంచమున వ్యాపించిన వాడు అన్నప్పుడు ఈ జగత్తే శరీర సంబంధమైతే శరీరముతో మనం పోల్చి చూసినప్పుడు ఇంకా ప్రపంచం మొత్తం కూడా వ్యాపించి ఉన్నవాడు అంటే శిరోభాగమున ఉన్నటువంటి వాడు శరీరమంతా వ్యాపించి ఉన్నట్లే కదా. అలాగే జగత్తు అనబడేటువంటి ఈ శరీరం అంతా వ్యాపించినప్పుడు ప్రపంచము అంటే ఐదింటి యొక్క కలయికే కదా మనకి, పంచభూతాల యొక్క కలయికే ప్రపంచము. ఆ పంచభూతాలలో మొత్తము వ్యాపించి ఉన్నటువంటి వాడు ఎవరు అంటే శ్రీ సద్గురు స్వరూపుడు. ఆయన ఎటువంటి వాడు? ఆదిదేవుడు. ఇక్కడ దేవుళ్ళు ప్రకాశము అనేటువంటి దానికి మూలమైనటువంటిది ప్రారంభంలో ఉన్నటువంటి దైవం. ఆయన శాశ్వతుడు. ఆయన ఎప్పుడు పుట్టాడు అంటే ఆయన పుట్టల. ఆయన ఎప్పుడు వెళ్తాడు అంటే వెళ్ళడు. ఎందుకు? ఆయనకు పుట్టికే లేకపోతే ఎక్కడికి వెళ్తాడు? ఎక్కడ అంటే ఎక్కడ చూస్తే అక్కడే, నువ్వెక్కడ చూడగలిగితే. ఎందుకు? ఆయన సర్వవ్యాపి అయినప్పుడు సర్వము వ్యాపించి ఉన్నవాడు ఎక్కడికి వెళ్తాడు, ఎప్పుడు వస్తాడు, ఎక్కడి నుండి వస్తాడు అంటే ఎలా తెలుస్తుంది? తెలియదు కదా. ఎందుకు? సమస్త ప్రపంచాన్ని మొత్తం వ్యాపించినటువంటి వాడు మూల పురుషుడు. అంటే ఇది మూలము అని చెప్పడానికి కూడా గోచరము కానటువంటి మూలతత్వము, సిద్ధించినటువంటి మూలతత్వము, అంత శాశ్వతుడు అయినటువంటి ఆయన బుద్ధ్యాదులకు పరుడై ఏ యొక్క అంతఃకరణ చతుష్టయం ఉంటుందో మనసు బుద్ధి చిత్తాహంకారాలకు కూడా గోచరము కానటువంటి వాడు. అంటే బుద్ధి చేత కూడా సునిశ్చయమైనటువంటి మరి బుద్ధి చేత కూడా గోచరింపబడనటువంటి పరుడై ఉన్నాడు, మహాశ్రేష్టత్వం కలిగి ఉన్నాడు. అంటే ప్రాణము, శ్రద్ధ మొదలైనటువంటి షోడశ కళలు అనేవి లేనే లేనివాడు.
ఆయనకి ఈ ప్రాణాది వాయువులు లేవు, మరి ఈ శ్రద్ధలు శ్రాద్ధాలు అనేటువంటివి లేవు. ఎటువంటి షోడశ కళలు అనేటువంటివి ఆయనకున్నాయి అని మనం అంటాం. ఎందుకు అంటే షోడశోపచార పూజ చేసినప్పుడు మనం 16 రకాలుగా మనం ఆయనకు ఉపచారాలు చేస్తూ ఉంటాం. కానీ సర్వవ్యాపి అయినటువంటి ఆ పరమాత్మ స్వరూపుణ్ణి ఎక్కడికి ఆవాహనం చేస్తావు, ఎక్కడ నుండి ఉద్వాసన పలుకుతావు? సర్వము ఆయనే అయినప్పుడు ఆవాహనలు ఉద్వాసనలు అనేవి ఉంటాయా? ఆయనకి ప్రాణశ్రద్ధాది షోడశ కళలు అనేటివి ఉంటాయా? ఉండవు. ఎందుకు అంటే అఖండ స్వరూపుడు కాబట్టి. ఎల్లప్పుడూ కూడా ఎలా ఉంటాడు ఆయన? అత్యంత ప్రకాశవంతమైనటువంటి సహస్రదళ పద్మము కలిగినటువంటి, ఏ అక్షరము లేదు అక్కడ. అక్షరాలన్నీ ఎక్కడికి ఆగిపోయినవి అంటే హం క్షం అనేటువంటి అక్షరాలతోటి ద్విదళాలతో మరి ద్వయాక్షరాలతో అక్కడ ఆజ్ఞాచక్రమునందే ఆగిపోయినవి. ఆ పైన అక్షరరహితం, ఇక అక్కడ అక్షరాలు లేవు. సర్వేక సమస్తం జ్ఞానమే ఉన్నది. ఆ దాని యందు నిలకడగలిగినటువంటి వాడు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.